నమస్తే వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ మేచల్ జిల్లా అల్వాల్లో సర్దార్ సరుబాయి పాపన్న గౌ జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మైనంపల్లి హనుమంతరావు హాజరై పులమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ తొలి రాజు బహుజన రాజ్యాధికార పోరాట యోధులు మొగలాయ్ దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన ధీరుడని కొనియాడారు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ పట్టణంలో మన అల్వాల్ సర్కిల్ బే బ్లాక్ మరియు అల్వాల్ గౌడ్ సంఘం తరఫున ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్వాయి పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బిడ్డ మూడు వందల డెబ్బై సంవత్సరాల వర్ధంతి జయంతి చేసుకుంటున్నారు అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్ఎమ్ఎల్ఏ మైనంపల్లి హనుమంతరావు గారు ఇచ్చేసి వెళ్ళడం జరిగింది మరి గౌడ్ సోదరులకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది ఇప్పటి నుంచి కాదు చాలా ముందు నుంచి కూడా నడుస్తూనే ఉంది ఎన్ని ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు ఈ సమస్య కంపల్సరీ ఉంటూనే ఉంటుంది కాబట్టి ఈ ఈసారైనా రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటూ మరియు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా మా నా ధన్యవాదాలు తెలుపుతున్నా సర్దార్ బాపన్న జయంతి రోజున మన అల్వాల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అల్వాల్లో ఉన్న గౌడ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రాన్ చేసిన వాళ్ళందరూ కూడా కంగ్ చెప్తా ఉన్నాము ఇంకొక విషయం ఏంటంటే ఒకప్పుడు గౌడ్స్ అంటే మనకు వైన్ షాప్ నడిపిస్తే కూడా గౌడ్సే నడిపించేవాళ్ళు ఆరు రోజులు పోయేసి ఈరోజు ఎవరో ఎక్కువ ఎక్కడో వాళ్ళందరూ వచ్చి కూడా ప్రతి వాళ్ళ బిజినెస్ అనేది గౌడ్స్కి అనేది చాలా నా దృష్టిలో మాత్రం అన్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది ఎందుకంటే ఒకప్పుడు గౌడ్స్ వాళ్ళు కళ్ళ దుకాణాలు కానీ బాయిన్ షాపులు కానీ అవన్నీ కూడా ఉండే దానికి మనము కొన్ని రోజుల తర్వాత కొంతమంది ఫ్రెండ్ సర్కుల్లో తీసుకొని పార్ట్నర్షిప్ లాగా దాని తర్వాత రాను రాను మొత్తం గౌడ్స్ అంటే కనిపేయకుండా చేయడం అది చాలా అన్యాయం అని నేను అనుకుంటున్నాను సర్దార్ పాపయ్య గౌడ్ గారి సర్దార్ పాప పాపయ్య గౌడ్ గారి మరి నూట మూడు వందల డెబ్బై ఐదో జన్మదినం సందర్భంగా మరి అల్వాల్ మల్కాయగిరి నియోజకవర్గంలోని అల్వాల్ ఐజీ సర్కిల్లో పాపేగౌడ్ విగ్రహానికి ఇప్పుడే మన గౌరవ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు పూలదండలు వేసి వారికి నివా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత మరి గత పదేళ్ళ నుంచి దీన్ని అధికారికంగా జరుపుతాము వారి విగ్రహాన్ని ట్యాంక్ బ్యాండ్ మీద ఏర్పాటు చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్పింది కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారి యొక్క విగ్రహానికి భూమి పూజ చేసి మరి వారి యొక్క విగ్రహాన్ని స్థాపించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం ఎందుకంటే వీరు అప్పుడు స్వాతంత్ర సమర పోరాటంలో కానీ రజాకారులను తరిమివేయటంలో కానీ వీరి చాలా వీరి పాత్ర చాలా ముఖ్యమైనది అందుకే వారిని మనం ఇలా స్వాతంత్ర సమరయోధుడుగా మరి కొలుస్తూ వారి మరి వారి జన్మదినాలు కానీ వాళ్ళ వర్ధంతులు కానీ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అల్వాల్ గౌడమిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం గొడవ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా అల్వాల్ సర్కిల్ తోని పాపన విగ్రహం దగ్గర ఆయన జన్మదిన జయంతి వేడుకలు జరపడం జరిగింది ఈ కార్యక్రమానికి మన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మై శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చి ఇక్కడ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి మన అల్వాల్ గౌడ సంఘం సభ్యులు మరియు అల్వాల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను